నీతిమంతుని కలిగింది కొంచెమే, కానీ బహుమంది భక్తిహీనులకున్న సంపద కంటే నీతిమంతుని కలిగింది బహు విలువైందని వాక్య భాగంలో రాయబడింది. అంతేకాకుండా నీతిమంతుని పిల్లలు భిక్షమెత్తరని రాయబడింది. వారు దయాళులై ఎల్లప్పుడూ అప్పిచ్చేవారు ఉంటారు అని రాయబడింది. కానీ వడ్డీకి ఇచ్చేవారు కానీ లేదు. అప్పు అప్పు వేరు, వడ్డీ వేరు. అప్పిచ్చేవారు ఉంటారు చేయి బదులు. నా ప్రియమైన సహోదరులారా, ఇది గమనించవలసిన విషయం. ఈ ఉదయకాల సమయంలో భక్తుడైన దావీదు వలె మనం బతుకుదామా, లేకపోతే లోకములో అల్లరి చేస్తూ దేవునికి వ్యర్థమైన ఆలోచనలు ఆలోచించి వ్యర్థమైన కార్యాలు చేసేవారి లాగా మనం బతుకుదామా అనేది మనం ఆలోచన చేయాలి.